ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. pinnigari ruchuluku స్వాగతం. హాయ్ అమ్మ, ఈరోజు మాడుపు గారం తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, పొట్టు మినపప్పు, పచ్చిశనగపప్పు, చిన్నులపాయలు, మెంతులు, చింతపండు, ఉప్పు, ఎండుమిర్చి. ఇవి పావు కిలో తీసుకున్నాను. దానికి ఈ లెక్కన వేసుకున్నాను అనమాట. మీరు బాలింతలు అంటారు కదా, పిల్ల పిల్ల పిల్లోన్నో కని ఉన్నోళ్ళని బాలింతలు అంటారు. వాళ్ళకి పెట్టేటప్పుడు మాత్రం ఈ శనగపప్పు ఒకటి వేయొద్దు, మిగతా అన్నిటితో వే చేసేసుకోండి. ఇప్పుడు తయారు చేసుకుందాము. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ కాదు. ఈ మెంతులు కొంచెమే, ఒక అర స్పూన్ ఉంటాయి, వేసేసుకుందాము. పచ్చనిపప్పు ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు పప్పులు. ఇదిగో మినపప్పు అన్నీ కలిపి ఏం చేసుకుందాం. హైలో పెట్టమాకని స్టవ్, చిన్న మంట మీద. ఇది కాలినంతసేపే హైలో పెట్టుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టేసుకోవడమే. ఈ కొంచెం వేగాక ధనియాలు వేసుకుందాము. ఎర్రగా వేగాలి ఇవి. ఇదిగమ్మా కొంచెం ఎర్రగా వచ్చినాయి.
ఎర్రగా వచ్చినాయి కదా. ఇప్పుడు ధనియాలు వేసేసుకుందాం. ఇగో ధనియాలు ఈ పెద్ద గిన్నె వేస్తున్నాను. అవి వంద గ్రాములు ఉంటాయి ఏమో. చిన్న మంట మీద వేయించుకోవాలి. చిన్న మంట మీద వేయించాలమ్మా. అదిగో మెర్రగా వచ్చినాయి చూసారా. చిన్న మంట మీదే వేయించుకోవాలి ఇవన్నీ, పెద్ద మంట మీద వేయించుకోకూడదు. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాం. ఇది ఎక్కువసేపు వేయించిన అవసరంలా, రెండు నిమిషాలు చాలు. ఇంకా చాలు. దీనిలో పోసేసుకుందాం పళ్ళెంలో. ఇవి చల్లార్చుకోవాలి. కరివేపాకు వేయించుకుందాము. ఇది ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు.
ఇది కడిగి తడేమి లేకుండా ఆరబెట్టుకోవాలి. లైట్గా ఏంచామా లేదా అని. టిఫిన్లోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది ఇది. చాలు ఇట్లాగా. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాము. చాలు, అది చాలా తక్కువ వాడుతున్నాను, చూస్తున్నారుగా. ఇవి పావు కేజీ ఉంటాయి ఎండుమిరగాయలు. ఇవి ఘాటుకాయలు వాడొద్దు దీనిలోకి, కారంలోకి. ఇవి గుంటూరు సన్నాలు, పెద్ద ఘాటు ఉండవు అన్నమాట. నెంబర్ ఫైవ్లు, నెంబర్ ఫైవ్ అన్నా భద్రాచలం కాయ అన్నా ఒకటే, ఘాటుగా ఉంటాయి. త్రీ ఫోర్ వన్ ఒకటి ఘాటుగా ఉంటాయి, అవి వాడొద్దు మాడుపు కారానికి. అవి మసాలా మన సాంబార్ కారం పట్టుకుంటాం సంవత్సరంకి సరిపడా, దానికి మామూలు పచ్చళ్ళ కారానికే అది కొట్టించుకుంటాం. మాడుపు కారానికల్లా ఇవి ఘాటు లేని కాయలు వాడుకుంటే మనకి కారం బాగుంటుంది. ఘాటుకాయలు అనుకో తక్కువే పడతాయి, ఇప్పుడు ఇవి ఎక్కువ అవుతాయి. దీని ఫ్లేవర్ ఎక్కువైద్ది కానీ కారం ఫ్లేవర్ రాదు. మనం ఏది చేస్తున్నామో దాని ఫ్లేవర్ ఉండాలి అక్కడ. మనం మిరపకాయలు బేస్ చేసుకొని చేస్తున్నాము మాడుపు కారం అనేది. రచ్చవి అనుకో పప్పుల కారం చేసుకోవచ్చు, అది వేరే. మాడుపు కారం అంటే మా మిరపకాయలు ఎక్కువ ఉండాలి, దినుసులు తక్కువ ఉండాలి.
చిన్న మంట మీదే వేయించుకోండి. నేను విజయవాడలో ఉన్నప్పుడు ఎన్ఎల్ ఫుడ్స్ అని పెట్టాను, చెప్పాను కదా, ఇట్లానే చేసేదాన్ని. ఈ సాంబార్ కారం వాటికి కూడా హైదరాబాద్ నుంచి అటు నుంచి ఫోన్లు చేసేవాళ్ళు. నేను షాప్ తీసేసాక కూడా చేస్తున్నారు. నేను విజయవాడలో అమ్మేటప్పుడు ఇది కేజీ మూడు వందల అరవై అమ్మేదాన్ని. ఎన్ఎల్ ఫుడ్స్ షాపు గూగుల్లో కొడితే వచ్చింది ఎన్ఎల్ ఫుడ్స్ అని మీకు. మీకు అన్ని రకాల కారపొళ్ళు అన్నీ చేసి చూపిస్తాను నిదానంగా. కొత్తగా స్టార్ట్ చేశాను కదా, ఒక్కోటి ఒక్కోటి పెట్టుకుంటా వస్తున్నాను రోజు. ఎక్కువ నూనె వేసి వేపకండి, తక్కువ నూనె వేసి వేపండి. ఎర్రగా రావాలి ఇవి. నేను గుజ్జనగుండ్లలో ఉంది కదా డీమార్టు, ఆ డీమార్ట్లో తెచ్చా ఈ మిరపకాయలు. గుంటూరు గుజ్జనగుండ్ల సెంటర్లోనే ఉంది డీమార్ట్. ఇటు మంగళగిరి మంగళగిరి వైపు అయితే తాడేపల్లిలో ఉంది. చిన్న మంట మీద వేయించితేనే బాగా వస్తుంది టేస్ట్గా కారం. హడావుడి హడావుడిగా చెయ్యొద్దు. మీకు ఖాళీ దొరికినప్పుడు చేసుకోండి నిదానంగా కూర్చొని. హడావుడి హడావుడి చేసుకుంటే ఏదైనా సరే హడావుడి హడావుడి చేసుకుంటే టేస్టులు రావు. వంట చేసేటప్పుడు మన మైండ్ అంతా వంట మీదే ఉండాలి.
చూసారు, ఇన్ని ఇన్ని మిరపకాయలకి నేను ఈ కొంచెమే వాడుతున్నాను పప్పులు. చేశాక చూపిస్తాను, మీకే తెలిసిద్ది అప్పుడు నేను ఎందుకు ఘాటు తక్కువ కాయలు తీసుకోమన్నాను. ఆ విజయవాడలో అందరూ బాగా ఘాటుగా తింటారు, అందుకని అప్పుడు నెంబర్ ఫైవ్ కాయలే వాడేదాన్ని నేను. ఇప్పుడు నేను ఇంట్లోకే చేస్తున్నాను కాబట్టి నాకు అంత ఘాటు అవసరం లేదు. ఆపమాకండి, తిప్పుతూనే ఉండండి, ఎందుకంటే మళ్ళీ కింద నల్లగా అయిపోతాయి. నల్లగా మాడితే మళ్ళీ టేస్ట్ పోద్ది అన్నమాట. ఇంకా చాలు, స్టవ్ కట్టేస్తున్నాను. స్టవ్ కట్టేసాక కూడా కొంచెంసేపు తిప్పుకోవాలి, ఎందుకంటే ఈ వేడి ఉంటుంది, ఆ వేడి వల్ల అడిగి మాడిపోతాయి. చల్లారాక మిక్సీ వేసుకుందాం. చల్లారని అమ్మ, మిక్సీ వేసుకుందాము. మిరపకాయలు వేసాను, ముందు ఇవి వేసుకుందాము. ఇట్లా వచ్చినాయి మిరపకాయలు, బాగా మెత్తగా వేసుకోండి. మన దినుసులు కొంచెం బరగ్గా వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేస్తున్నాను, మళ్ళీ ఒకసారి వేసుకుందాం.
ఇప్పుడు చింతపండు చింతపండు వేసేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు కరివేపాకు వేస్తున్నాను. ఇదిగో చిన్నుల్లిపాయలు మొత్తం కలిపాక చూపిస్తాను మళ్ళీ మీకు. కొంచెం ఉప్పు వేస్తున్నా, మిరపకాయలు కొంచెం ఉప్పు. మిగిలిన పప్పులన్నీ వేసేసుకుందాం. ఇదిగో చింతపండు, నేను ఏ వరుసలో వేస్తున్నాను ఆ వరుసలోనే వేసుకోండి. ముందు మిరపకాయలు, ఉప్పు, తర్వాత దినుసులు, తర్వాత చింతపండు, తర్వాత కరివేపాకు ఉన్నది మొత్తం వేసేసాను. ఇది కూడా వేసిన తర్వాత చిన్నుల్లిపాయలు ఇట్లా వరుసగా వేసుకోవాలి. దీని ఒక తర్వాత ఒకటి, ఏది ముందు ఏది వెనక అనేది చెప్పాను, అలానే వేసుకోండి. ఇది ఇట్లా వచ్చిందమ్మా. ఇది మాడుపు కారం అంటే నల్లగారం అంటారు, మాడుపు కారం అంటారు. ఇప్పుడు ఉప్పు చూసుకుందాము. మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు ఉప్పు చూసుకుందాం.
వేస్తున్నాను. ముందే ఎక్కువ ఉప్పు వేసుకోవద్దు, ఎందుకంటే ఉప్పు ఎక్కువ అయితే మనం తినలేం. ఇది నాకు చాలా రోజులు వస్తుంది. మీరు చక్కగా ఇడ్లీ వండుకొని ఇడ్లీలు వేసుకొని తినండి, నెయ్యి వేసుకొని ఎంత బాగుంటుందో. ఉప్పు చూస్తాను ఇప్పుడు, సరిపోయినాయి. ఇంకా చేసుకోండి అమ్మ, చాలా బాగుంటుంది అన్నమాట. నేను ఎలా చేశానో అలానే చేయండి. మీరు బాలింతలు ఉంటే మాత్రం పచ్చనిపప్పు మాత్రం వేయొద్దు, మిగిలినవన్నీ వేసుకోండి, నిరభ్యంతరంగా తినొచ్చు. Thank you అమ్మా.